శ్రీ గురుభ్యో నమః. అందరికీ వందనం. మనం మరొక్కసారి నూతక్కి అనే గ్రామానికి వెళ్తున్నాం. ఇంతకుముందు ఈ గ్రామంలో ఉన్న శ్రీ వరద వేణుగోపాల స్వామివారి ఆలయం గురించి పరిచయం చేయటం జరిగింది మన క్షేత్ర సమాచారం యూట్యూబ్ ఛానల్లో. ఈ ఊరు చిన్నదైనా కూడా చాలా గొప్పగా ఈ ఊర్లో రెండు మూడు పురాతన వెయ్యి సంవత్సరాలకు పైబడిన ఆలయాలు మూడు, తొమ్మిది రామాలయాలు, ఇంకా ఇతర దేవీ దేవతల ఆలయాలు కూడా చాలా ఉన్నాయి. వరద వేణుగోపాల స్వామి వారి ఆలయం గురించి కూడా ఇంతకుముందు వివరించడం జరిగింది. ప్రస్తుతం ఇదే ఊరిలో ఉన్న మరొక ఆలయం శ్రీ శక్తేశ్వర స్వామి వారు కొలువైనటువంటిది. పరమేశ్వరుడు అర్ధనారీశ్వరుడు, ఆ సంగతి మనందరికీ తెలుసు. అందుకే తొలి రోజుల్లో లింగం మాత్రమే ఉండేది ఆలయంలో, అమ్మవారికి ప్రత్యేక సన్నిధి అంటూ ఏం ఉండేది కాదు. అనంతర కాలంలో అమ్మవారి సన్నిధి, ఇతర దేవీ దేవతల సన్నిధులు రావటం మొదలైన శివాలయాలలో. ఇలా అర్ధనారీశ్వరుడు కొలువైన క్షేత్రం కాబట్టి స్వామివారిని శ్రీ శక్తేశ్వరుడు అంటారు. శక్తి ఈశ్వరుడు కలగలిసిన లింగం కింద స్వామివారిని కొలుస్తారు కూడా. ఇంకొక విషయం చెప్పాలి, ఈ ఆలయం ఎంత పురాతనమైనది అంటే ఈ ఆలయాన్ని పునర్నిర్మించిన సమయంలో, అదేవిధంగా ఆలయ నిర్వహణ కోసం పొలాలు, భూములు, ధనధాన్యాలు ఇచ్చిన రాజులు వేయించిన శాసనాలే వెయ్యి సంవత్సరాల క్రితం అంటే ఈ ఆలయం ఎంత పురాతనమైందో ఆలోచించండి. ప్రస్తుతం మనకు కనపడుతున్న ఆలయం గ్రామస్తులు సమిష్టిగా కలిసి ఆలయాన్ని అభివృద్ధి చేసి అత్యంత వైభవయుతంగా తీర్చిదిద్దారు. పాత నిర్మాణం ఏమాత్రం మార్చలేదు. కొత్తగా ముందున్నటువంటి ఈ ఆస్థాన మండపం ఒకటి నిర్మించారు. చక్కటి వర్ణాలతో అలంకరించారు. రకరకాల దేవీ దేవతల రూపాల్ని మండపాల మీద, గోపురం మీద కూడా ఉంచారు. చాలా ఆహ్లాదకరంగా పరిశుభ్ర వాతావరణంలో ఈ ఆలయం ఉంటుంది. ఈ నూతక్కి గ్రామం ఇంతకుముందు చెప్పినట్లుగానే విజయవాడ నుంచి బయలుదేరితే వారధి దాటిన తర్వాత ప్రాతూర్ రోడ్లోకి వెళ్తే పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. చూడండి ఎంత చక్కగా ఉందో ఆలయం. ఈ ముందు కట్టిన ఆస్థాన మండపం మాత్రమే కృష్ణా, గుంటూరు జిల్లాలలో అన్ని ఆలయాల్లో కనపడినట్టున్నాడు. కానీ ఇక్కడ కూడా మనకి ఈశాన్య భాగంలో స్వామివారి కళ్యాణ మండపం నిర్మించడం జరిగింది. పైన గణపతి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, అదేవిధంగా ఆది దంపతుల వివాహ మహోత్సవ దృశ్యాలు చాలా చక్కగా ఈ మండపం పైన ఉంచారు. చాలా చక్కగా ఉంటుంది. మంచి రంగులతోటి ఈ తీర్చిదిద్దారు ఈ మండపాన్ని కూడా. ఇక ఇక్కడ మనకి శ్రీ కాలభైరవ ఆలయం కూడా కనపడుతుంది ఉపాలయాల్లో. ఈ మండపం పక్కనే మనం ఆలయంలోకి వెళ్తే ఒక రాజగోపురం అంటూ ఏముండదు, మనకి ముందుగానే ఎత్తైన ధ్వజస్తంభం ఇందా చూసాం కదా, కనపడుతుంది. కుడి పక్కనే శ్రీ కాలభైరవ ఆలయం, అంటే దేవాలయం వైపు తిరిగి ఉంటుంది. పక్కన మనకి ఆగ్నేయ దిశలో శ్రీ లక్ష్మీ గణపతి ఉపాలయం కనపడుతుంది. ఇక్కడ కూడా స్వామివారు కుడివైపు తిరిగిన తొండంతో కొలువై ఉంటారు. ఇలాంటి గణపతిని వలంపురి వినాయకుడు అంటారు. అంటే కుడివైపు తిరిగిన వినాయకుడు వలంపురి వినాయకుడు అత్యంత భక్త సులభుడు. భక్తుడు ఎలాంటి కోరిక కోరినా కూడా తీర్చేవాడి కింద చాలా ప్రసిద్ధి. అలాంటి వినాయకుడు ఇక్కడ కొలువు తీరుంటాడు, వలంపురి వినాయకుడు. చాలా చక్కగా సుందరంగా ఉంటుంది విగ్రహం కూడాను. చిన్న ఆలయం, నూతనంగా నిర్మించారు ఇది. ఈ ఆలయానికి నిత్య పూజలు జరుగుతూ ఉంటాయి. స్వామివారు ఉత్తరముఖంగా ఉంటారు ఇక్కడ చూస్తే కనుక. ఇక మళ్ళీ మనం ప్రధాన ఆలయం అయిపోద్దాం. చాలా చక్కటి రంగులతోటి తీర్చిదిద్దారు ఆలయం మొత్తాన్ని. ఆలయ పైభాగాన, ఈ ఆస్థాన మండప పైభాగాన ఆది దంపతులు ఉపస్థితులై ఉన్న విగ్రహాలు ఉంచారు. ఆ పక్కన గణపతి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఇదంతా కూడా కనపడతారు. వెనక పక్క కనపడే అర్ధ అర్ధమండపం, అదేవిధంగా గర్భాలయాలు కూడా చాలా పురాతనమైనవిగా చెప్పాలి. ఇక్కడ మూడు ఆలయాలు ఉంటాయి. ఇంకొక విషయం చెప్పాలి, ఇక్కడ ప్రత్యేకంగా రాహుకేతువుల సన్నిధి కూడా ఉంది. ఇక్కడ చూడండి, ఈ శాసనాలు ఏనాటివో, ఇవి వెయ్యి సంవత్సరాల నాటి శాసనాల కింద పురావస్తు శాఖ వారు నిర్ నిర్ధారించారు. అంటే ఆలయం ఎప్పటిదో మనం మనం ఆలోచించుకోవాలి. చూశారు కదా, ఇక్కడ కనపడుతున్న ఇవన్నీ చాలా పురాతనమైన వెయ్యి సంవత్సరాలకు పూర్వం వేయించిన శాసనాల కింద చెప్తారు వీటిని. ఇక మనం ప్రధాన ఆలయం వైపు మళ్ళా వస్తే ఒక పక్కన చూశారు కదా, ధ్యానంలో ఉన్న పరమశివుడు కనపడతాడు, ధ్యానేశ్వరుడు. చాలా చక్కటి రంగులతో తీర్చిదిద్దడమే కాకుండా చాలా సందర్భోచితంగా విగ్రహాలను కూడా ఉంచారు ఇక్కడ. ఇక పైన చూస్తే మనకి విమాన గోపురం మీద పైన సహజంగా అక్కడ శివుడు ఉంటాడు, కానీ ఆ పైన ఇక్కడ దక్షిణామూర్తిని ఉంచారు ఇక్కడ. అదేవిధంగా మనం ప్రదక్షిణా క్రమంలో వస్తుంటే చండీశ్వర సన్నిధి కూడా నూతనంగా ఏర్పాటు చేశారు గోముఖి వద్ద. ఇక్కడ చండీశ్వరుడు కూడా కనపడతాడు చూడండి. చండీశ్వరుడికి ఉన్న ప్రత్యేకత, శివాలయాల్లో చండీశ్వరుడికి ఉన్న సముచిత స్థానం గురించి కూడా గతంలో చాలాసార్లు చెప్పడం జరిగింది. ఈ మధ్యకాలంలో మన ఆంధ్రప్రదేశ్లో కూడా చాలా ఆలయాలలో చండీశ్వర సన్నిధి గోముఖి దగ్గర ఉంచుతున్నారు. చాలా చక్కగా ఉంటాయి. చూశారు కదా, ఈ పాత ఆలయంలో ఉన్నటువంటి కొన్ని లింగం, ఒక పైన ఉన్నటువంటి ఆర్చి లాంటి నిర్మాణం, అక్కడున్న అమ్మవారి విగ్రహం ఒకటి, చాలా పురాతనమైనటువంటి విగ్రహాలు ఇవన్నీ కూడాను. ఇంకొక విషయం ఏంటంటే ఈ ఆలయంలో రాహుకేతు పూజలకి ప్రత్యేక ప్రాధాన్యత ఉంది. అదేవిధంగా సర్పదోష నివారణ కోసం నాగప్రతిష్టలు కూడా చాలా చేస్తూ ఉంటారు. ఇక్కడ చూడండి, పంచముఖి ఆంజనేయ స్వామి వారి సన్నిధి కూడా ఆలయ వాయువ్య భాగంలో కనపడుతుంది. ఆంజనేయుడు తెలిసిందే కదా, రుద్రాంశ సంభూతుడు అంటారు.
అందువలన ప్రతి శివాలయంలో కూడా మనకి ఇక్కడే కాదు, తమిళనాడు వెళ్ళినా కూడా మనకి చాలా చోట్ల శ్రీ ఆంజనేయ స్వామి వారి సన్నిధి మనకు కనపడుతుంది. చూసారు కదా, ఇక్కడ ప్రత్యేకంగా అంటూ ఏం విగ్రహాలు ఏం కనపడవు ఈ విమాన గోపురాల పైన. చూసారు కదా, ఇప్పుడు చెప్పాను కదా, సర్పదోష నివారణ కోసం నాగప్రతిష్టలకి ఈ ఆలయం ప్రసిద్ధని. ఎన్ని నాగప్రతిష్టలు కనపడుతున్నాయో చూడండి. ఇక్కడ పెద్ద వటవృక్షం ఉంటుంది ఆలయంలో, దాని కింద ఎన్ని ఉన్నాయో ఇంకా చాలా ఉండేవంట. ఆలయాన్ని మొత్తం పునర్నిర్మిస్తున్నప్పుడు ఈ మధ్య కాలంలో చాలా వాటిని తొలగించి కొన్నిటిని మాత్రమే ఇక్కడ ఉంచారు. ఇప్పటికీ కూడా విధిగా చాలామంది భక్తులు దూర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడికి వచ్చి ఆలయంలో సర్పదోష నివారణ పూజలు చేసుకొని నాగప్రతిష్టలు చేస్తారు. అదేవిధంగా రాహుకేతువ పూజలు కూడా చేస్తారని చెప్తారు. వెనక పక్క చూడండి, గోడ మీద ఉన్నవి ఈ గ్రామస్తులందరూ సమిష్టిగా విరాళాలు సేకరించి ఆలయ నిర్మాణం చేశారని చెప్పేసి అని వారి అందరి పేర్లు అక్కడ వేశారు. ఆ కింద ఉన్న విగ్రహాలు మొత్తం కూడా గత కాలంలో ఆలయం ఉండేది కదా, ఆ ఆలయం కూలిపోయినప్పుడు లేకపోతే భిన్నమైనప్పుడు ఆలయం కొద్దిగా మార్పులు చేర్పులు చేస్తున్నప్పుడు లభించిన భిన్నమైన విగ్రహాలన్నింటినీ ఇక్కడ ఉంచారు. ఈ విగ్రహాలని చూస్తే తెలిసిపోతుంది మనకి ఆలయం ఎంత పురాతనమైనదో. చూడండి, ఇక్కడ కుమారస్వామి, వినాయకుడు, కాలభైరవుడు, అమ్మవార్లు, చాలా విగ్రహాలుగా నంది చాలా కనపడతాయి. ఇవన్నీ కూడా భిన్నమైనవి. వీటిని ఆలయ యొక్క ప్రాశస్తం, ఆలయ యొక్క పురాతనం ఎంత పురాతనమైందని చెప్పడం కోసం ఇక్కడ పెట్టారు. అన్ని శివాలయాల్లో ఉన్నట్టే ఇక్కడ కూడా మనకి నవగ్రహ మండపం కూడా కనపడుతుంది. ఇది కూడా అనంతర కాల నిర్మాణం. ఎందుకంటే తొలి రోజుల్లో ఒక శివలింగం మాత్రమే ఆలయాల్లో ఉండేది. అనంతర కాలంలో జరిగిన మార్పులు చేర్పులు భిన్న రకాల విధానాలు వచ్చినప్పుడు ఈ నవగ్రహ మండపం, అదేవిధంగా కాలభైరవ సన్నిధి, వీరభద్ర సన్నిధి, అమ్మవారి సన్నిధి ఇవన్నీ రావటం ప్రారంభమైందని చెప్పి స్పష్టంగా మనకి ఆలయాన్ని చూసినప్పుడే తెలుస్తుంది. ఇక్కడ చూశారు కదా, ధ్వజస్తంభం కింద నంది కనపడతాడు. చాలా పురాతనమైన నంది, చాలా చిన్న విగ్రహం. కానీ ఇక్కడ గమనిస్తే మనకి కుడికాలు ఎత్తి ఉంటాడు నంది. ఇది చోళుల శైలి. ఇది ఆలయ ప్రధాన ద్వారం. మనం ఇక్కడి నుంచి లోపలికి వెళ్దామంటే ఇక్కడ చూశారు కదా, శృంగి భుంగి ద్వారపాలకులు ఉన్నారు. నంది రెండు పక్కలా కనపడతారు. ఇక్కడ ఆలయంలో చేసే పూజల తాలూకు వివరాలన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి చూడండి మీరు, మనకి కనపడతాయి. శ్రీ శక్తేశ్వర స్వామివారి ఆలయంలో జరిగే పూజలు. ఇక మనం ముఖమండపంలోకి వచ్చాం. ముఖమండపంలో చూశారు కదా, భక్తుల రద్దీ కూడా చాలా బాగుంది ఇక్కడ ఈ ఆలయంలో. ఈ ఆలయంలో ఈ ముఖమండపానికి అనుసంధానంగా మూడు సన్నిధులు ఉంటాయి. నంది చూశారు కదా, ఇక్కడ బయట మనం ధ్వజస్తంభం దగ్గర చిన్న నంది చూసాం. ఇక్కడ చాలా పెద్ద నంది, చాలా చక్కగా చాలా సుందరంగా తీర్చిదిద్దిన నంది. ఈ నంది కూడా కుడికాలు ఎత్తే ఉంటుంది. బహుశా ఇది చాళుక్య కాలంలో ఈ నంది ప్రతిష్ఠ జరిగి ఉండొచ్చు అనిపిస్తుంది. ఎందుకంటే చాళుక్యులు చోళులు సంబంధ బాంధవ్యాలు కలిగి ఉన్నవారు. అందువలన చాళుక్యుల నిర్మాణంలో కొన్ని కొన్ని చోళుల తాలూకు నిర్మాణ శైలి కూడా చోటు చేసుకుందని తెలుస్తుంది. ఇక్కడ చాలా సుందరమైన నంది కుడికాలెత్తి ఉంటాడు. కుడికాలెత్తి ఉన్న నంది సజీవ రూపం అని ఒక విశ్వాసం ఉంది. ఆయన చెవిలో ఏ విషయం చెప్పినా కూడా తప్పనిసరిగా అది పరమేశ్వరుడి చేరుతుంది, మన కార్యసిద్ధి జరుగుతుందని కూడా ఒక నమ్మకం విపరీతంగా ప్రచారంలో ఉంది తమిళనాట. చూసారు కదా, గర్భాలయంలో ఎదురుగా చక్కటి అలంకరణలో శ్రీ శక్తేశ్వర స్వామి వారు లింగ రూపంలో దర్శనమిస్తున్నారు. నందిని చూడండి మరొక్కసారి ఎంత చక్కగా ఉందో. సుందరమైన నందీశ్వరుడు చెప్పాలి అంటే చాలా పెద్ద విగ్రహం, చాలా అందంగా ఉంటాడు నంది. ఇక మూడు సన్నిధులు అని చెప్పాను కదా, ఇక్కడ చూడండి దశభుజ వీరభద్రస్వామి వారు దక్షిణం పక్కున్న సన్నిధిలో కొలువు తీరు ఉంటారు. ఇది కూడా అనంతర కాలంలో ఈ ప్రాంతాన్ని పరిపాలించిన కాకతీయుల ప్రభావమే. ఎందుకంటే కాకతీయులు వీరమత వీరశైవ మతాన్ని అనుసరించేవారు. వారి కాలంలో చాలామంది వీరమత వీరశైవ మత గురువులు ఈ ప్రాంతానికి వచ్చి ఇక్కడ ఈ ఆలయాల్లో మార్పులు చేర్పులు చేశారని చెప్పి తెలుస్తుంది. అమ్మవారు చూశారు కదా, అమ్మవారు ఎంత సుందరంగా ఉందో, పార్వతీదేవి చక్కటి రమణీయమైన అలంకరణలో ప్రశాంత వదనంలో అమ్మవారు దర్శనమిస్తారు మనకి. అమ్మలు కాచే అమ్మ. ఇక చూడండి ఎంత గొప్పగా ఉందో. ఇక్కడ అర్ధమండపానికి అర్ధమండపంలో కూడా ద్వారపాలకులు ఉంటారు. ఒక పక్క కుమారస్వామి, ఒక పక్క గణపతి కూడా ఉపస్థితులై ఉంటారు. గర్భాలయంలో చిన్న పానువట్టం మీద స్వామివారు పెద్ద లింగ రూపంలో దర్శనమిస్తారు. రమణీయమైన అలంకరణ, హా నేత్రపర్వంగా ఉంది అలంకరణ చూస్తుంటే మాత్రం అలా చూడాలనిపిస్తుంది అంతే. ఇంకొక విశేషం ఏంటంటే ఈ లింగం మీద కూడా ఒక ప్రత్యేకమైనటువంటి బ్రహ్మసూత్రం ఉంది. అలంకరణ తీసేస్తే మనకు అది స్పష్టంగా కనపడుతుంది. కాకపోతే అలంకరణ మూలాన మనకి ప్రస్తుతం బ్రహ్మసూత్రం మనం చూడలేకపోతున్నాం. చాలా చక్కగా ఉంది చూడండి అలంకరణ, రమణీయమైనటువంటి అలంకరణ. గతంలో మన ఆంధ్ర ప్రాంతంలో శివలింగాలకి ఇంత అలంకరణ ఉండేది కాదు. క్రమంగా తమిళనాడులో చేసే విధంగా కూడా మనం ఇక్కడ అనుసరిస్తున్నాం. ఆ ఈ కారణంగా మనం అత్యంత రమణీయ నటరాజస్వామి వారిని దర్శించుకోగలుగుతున్నాం. ఎందుకంటే నటరాజస్వామి వారు చాలా గొప్ప అలంకరణలో దర్శనమిస్తారు కాబట్టి. ఈ క్షేత్రం గురించి చెప్పాను కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ కామెంట్స్ పెట్టండి. ఇవన్నీ కూడా మాకు అదనపు శక్తిని ఇస్తాయి. మరిన్ని గొప్ప గొప్ప ఆలయాలు మన ఈ ప్రాంతాల్లో ఉన్నాయి. వాటిని మీకు ఒకదాని తర్వాత ఒకటిగా పరిచయం చేస్తాం. నమశివాయ, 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 నమశివాయ.